రాదు. ఇక మరో అంశం, నిన్న ఎలేటి మళ్ళొక డైలాగ్ వేసిండండు. రేవంత్ జైలుకు పోయినా మా తప్పేనా? ఓటుకు నోటు కేసుపై బీజేపీ ఎమ్మెల్యే అలేటి ఏమనంటే ఏలేటి మహేశ్వర్ రెడ్డి మళ్ళీ వేసేసిండు. శాసనసభ పక్ష నేత ఆయనే. రుణమాఫీ చేయాలంటే 35,000 కోట్లు కావాలి. చెప్పలే నేను, వీళ్ళ వల్ల కాదది. హామీలు నెరవేర్చాలంటే పాక్ బడ్జెట్ కూడా తేవాలి. ఓ కొడుకు, రేవంత్ రెడ్డి సినిమా డైలాగులు కొడుతున్నారను ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పిండు. ఏంది చెప్పిండు అంటే ఒకసారి చూడు రీడా. సిబిఐ బీజేపీ ఒకటే అంటున్నాడు. ఓటుకు నోటు కేసులో జైలుకు వెళ్లిన బీజేపీ అంటావా అంటూ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి ప్రశ్నించారు. మంగళవారం మీడియా సమావేశంలో మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే అర్థం కావడం లేదన్నారు. ఒకరోజు బడే భాయ్ అంటాడు, ఒకరోజు ఏమో సిబిఐ బీజేపీ ఒకటే అంటాడని ఎద్దేవా చేశారు. రేవంత్ రెడ్డికి సడన్ గా రైతులపై ప్రేమ పుట్టుకొచ్చిందని అన్నారు. పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ చిత్తుగా ఓడిపోతుందనే భయంతో ప్రేమ పుట్టుకొచ్చిందని, ఆగస్టు 15న రుణమాఫీ చేస్తామని చెప్తున్నాడని అన్నారు. రుణమాఫీ చేయాలంటే 35,000 కోట్లు ఎవల వీళ్ళ తాత ముత్తాతలకెళ్ళి తీసుకొస్తారా? కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరు ఆస్తులను తీసుకొస్తే సెట్ అయితే ఏమో నాకు తెలిసి. 35,000 కోట్లు కావాలి రుణమాఫీ. త్వరలోనే రేవంత్ రెడ్డి గారు జైలుకు పోతున్నాడట. మరి మహేశ్వర్ రెడ్డి అయితే అంటాండు. ఎందుకంటే గతంలో ఆప్ నేత కూడా సంజయ్ అనుకుంటా, సంజయ్ కూడా అన్నాడు. ఏముందంటే రేపు భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా జైలుకు పోతాడు. ఓటుకు నోటు కేసుకు సంబంధించి విచారణ పూర్తయిపోయింది, విచారణ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా కూడా వెళ్ళే పరిస్థితి ఉంటుంది అని కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి రుణమాఫీ చేయాలంటే 35,000 కోట్లు కావాలి. 35,000 కోట్లు కావాలంటే భారత్తో పాటు ఆ పక్కనున్న పాకిస్తాన్ పోవాలి, వాళ్ళ బడ్జెట్ కూడా అడుకొచ్చుకోవాలి. అయినా కూడా నెరవేరుతుందన్న నమ్మకం అయితే లేదు అంటున్నాడు మహేశ్వర్ రెడ్డి అన్న. ఇక గాయనే గంత చక్కగా చెప్తున్నాడంటే ఇక రైతులారా మీరు నమ్మిర్రు అనుకో, మోసపోయి గోసపడ్డ తర్వాత ఓ రంజిత్ అన్న అప్పుడు చెప్పినవే నువ్వు మంచోడు, ఇప్పుడు చాలా మంది అంటున్నారు 100 రోజులు కాకముందుకే లొల్లి పెట్టినావు అన్న, కానీ నువ్వే కరెక్ట్, నువ్వే మొగోడు, వీళ్ళకు కరెక్ట్, నువ్వు మిండెడు నువ్వే అని చాలా మంది లోపల లొల్లి పెడతారు బయట. నేను చెప్తున్నా కదా ఇది నిజం. 100 రోజులతో సమస్య ఏంద్రా భయ్? తెల్లారి అధికారంలో భారత రాజ్యాంగం ఏంది, రాష్ట్ర ముఖ్యమంత్రి అనబడే నేను ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వాళ్ళకి అన్ని వస్తాయి సౌకర్యాలు, అన్ని సౌకర్యాలు వస్తాయి. మన పన్నులకెళ్ళే కడుతున్నాం, వాళ్ళ ఇంట్లో తాత ముత్తాతలకెళ్ళి కడుతున్నాడు. ఏమన్నా ఆలోచించాలి తెలంగాణ బిడ్డలారా. ఇది తెలంగాణ రాష్ట్రం. ఇక్కడ ఏంది అంటే మోసం చేసుడు బాగా అలవాటు అయిపోయింది ఇక్కడ వాళ్ళకు, నేను చెప్తున్నా కదా. రైట్. ఇక ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్తే ఇంకొక విషయం ఏంటంటే, ఇక మీ అందరికీ తెలిసిన విషయమే, కాంగ్రెస్కు రైతులు వార్తలు పెట్టాలి.